మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్యగా వీరంగం మొదలుపెట్టేశాడు. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి కానుకగా జనవరి పదమూడున రిలీజ్ అయిన ఈ చిత్రం తొలి రోజు నుంచి కలెక్షన్ల కనకవర్షం కురిపిస్తోంది. తెలుగు, హిందీ భాషల్లో విడుదలైన వాల్తేరు వీరయ్య వరల్డ్ వైడ్గా తొలి వారంలో తొంభై ఆరు పాయింట్ నాలుగు ఆరు కోట్ల షేర్ని, నూట అరవై పాయింట్ నాలుగు ఐదు కోట్ల గ్రాస్ని సాధించింది. రాజకీయాలకు స్వస్తి చెప్పి సినీ రంగంలోకి రీ ఎంట్రీ ఇచ్చిన చిరంజీవి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకున్నాడు. చిరంజీవి సుదీర్ఘ సినీ కెరీర్లో నూట యాభయో చిత్రంగా రిలీజైన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ తొలి వారంలో డెబ్బై ఏడు పాయింట్ మూడు రెండు కోట్ల షేర్ని, నూట పదకొండు పాయింట్ ఐదు సున్నా కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. తొలిసారి వంద కోట్ల క్లబ్లోకి చేరాడు చిరంజీవి. పాన్ ఇండియా మూవీగా రిలీజైన సైరా నరసింహారెడ్డి తొలి వారంలో నూట పదిహేను పాయింట్ మూడు ఎనిమిది కోట్ల షేర్ని, నూట ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల గ్రాస్ని సాధించింది. రామ్ చరణ్తో కలిసి చిరంజీవి నటించిన ఆచార్య చిత్రం డిజాస్టర్ టాక్ వచ్చినప్పటికీ తొలి వారంలో నలభై మూడు పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల షేర్ని, డెబ్బై ఐదు పాయింట్ సున్నా ఐదు కోట్ల గ్రాస్ని వసూలు చేసింది. గాడ్ ఫాదర్ చిత్రం తొలి వారంలో యాభై మూడు పాయింట్ ఒకటి సున్నా కోట్ల షేర్ని, తొంభై ఆరు పాయింట్ మూడు ఐదు కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. మొత్తానికి చిరంజీవి తొలి వారంలోనే వంద కోట్ల గ్రాస్ని వసూలు చేసిన మూడు చిత్రాలతో సీనియర్ హీరోల్లో నంబర్ వన్గా తన స్థానాన్ని నిలబెట్టుకున్నాడు. రీసెంట్గా వాల్తేరు వీరయ్య గ్రాస్ వసూళ్లలో చిరంజీవి కెరీర్లో న్యూ రికార్డు సృష్టిస్తోంది.